శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు కూడా పరిష్కారం చెప్పబడును. గురూజీ శ్రీ సంజీవరాజు గారి phone number nine three nine eight six nine six nine five zero. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, సమయం లేదు బిడ్డ, నీకు సంతోషాన్ని తెచ్చిపెట్టే అద్భుతమైనటువంటి శుభవార్త ఇది. నీ తండ్రి పైన నమ్మకంతో రహస్యంగా విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా మనకి చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు చెప్పాలనుకున్నటువంటి రహస్యం ఏంటో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు ఇంత నిరాశ పడిపోవడానికి కారణం నాకు తెలుసమ్మా. కాబట్టి నీ యొక్క బాధ ఏదైతే ఉందో, నువ్వు ఇప్పటి వరకు ఎన్నో కష్టాలతోటి విసిగిపోయి విసిగిపోయి నీ మనసు ఏదైతే ఉందో నీ మనసుకు సంతోషాన్ని అందించడానికి ఈరోజు ఒక అద్భుతమైనటువంటి సందేశం నీ చెవిన పడేలా చేశాను. ఇకపై నీకుండే కష్టాలన్నీ కూడా దూరం అయిపోతాయమ్మా. నువ్వు దేని గురించైతే ముఖ్యంగా ఆలోచిస్తున్నావో, నువ్వు ఎప్పుడు కూడా నా దగ్గరికి వచ్చి ఆస్తులు, అంతస్తులు, డబ్బు ఇవేవి కూడా అడగలేదు తల్లి. నువ్వు కోరుకున్నది మొదటిగా ఆరోగ్యాన్ని, ఆ తర్వాత మనశ్శాంతిని, నీకు సరిపడ ఆర్థిక ఇబ్బందులు ఏవీ లేకుండా జరగడానికి కావలసినంత సొమ్ముని, నలుగురిలో విలువని. అవునా తల్లి, నీ యొక్క కోరికలో చాలా అంటే చాలా న్యాయం ఉంది. కాబట్టి నీ యొక్క కోరికను తీర్చడానికి ఈరోజు వచ్చాను బిడ్డ. నువ్వు ఏదైతే మొదటిగా నన్ను కోరావో, నీకు ఉండే ఆరోగ్యం అనేది సరిగ్గా బాగవడం లేదని, చాలా అలసటగా ఉంటుంది బాబా, కొంచెం పని చేసినా కూడా ఇంత చిన్న వయసులోనే నాకు బాగా నీరసం ఎందుకు వస్తుంది బాబా, ఇలా అయితే నా బిడ్డలు నేను ఎలా పెంచగలను అని ప్రతి క్షణం కూడా నీ నీరసత్వాన్ని, అలసత్వాన్ని అన్నీ నాతో చెప్పుకొని భరించలేకపోతున్నాను baba అని, మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి baba అని నువ్వు నన్ను బాధపడుతూ అడుగుతున్నావు కదా తల్లి. నువ్వు కోరుకున్నట్లుగానే ఇక నుంచి ఈ రోజు నుంచి నీకు ఒక మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించబోతున్నానమ్మా.
నీకు మంచి ఆరోగ్యం కావాలంటే మొదటిగా నీకు కావాల్సింది మనశ్శాంతి. అంతేకాకుండా దేని గురించి ఎక్కువగా ఆలోచించకుండా ప్రతి విషయాన్ని కూడా తేలిగ్గా తీసుకునే మనస్తత్వం నీకు కావాలి తల్లి. కానీ నువ్వు చిన్న విషయాన్ని కూడా చాలా పెద్దదిగా ఆలోచించి ఆలోచించి నువ్వు చేసే పనులు కూడా నువ్వు శ్రద్ధ పెట్టకుండా ఎక్కువగా నీరసించిపోతున్నావమ్మా. కాబట్టి ఇది ఎలా జరగాలంటే అంటే ఏది ఎలా జరగాలంటే అలాగే జరుగుతుంది. నాకు నా తోడుగా బాబాగారు ఉన్నారని నువ్వు నీ బరువు, భారం, భయం అన్నీ కూడా నాపైన వదిలేసి నువ్వు ప్రశాంతంగా ఉండు తల్లి. అప్పుడు నీ ఆరోగ్యం అనేది చాలా నిలకడగా ఉంటుంది. నిండు నూరేళ్ళు ఆయుష్ అనేది నీకు లభిస్తుంది బిడ్డ. ఇక నీ భర్త విషయానికి వస్తే తన యొక్క కర్మ ఫలాలను తను అనుభవిస్తున్నాడమ్మా. కనుక ఎవ్వరు ఏది చెప్పినా సరే తన చెవిని వేసుకునే మనస్థితిలో అతను లేడు. కాబట్టి బిడ్డ, ఒక్కసారి ఆలోచించు. తనలో మార్పు రావాలంటే ఖచ్చితంగా నీలో కూడా ఓర్పు పెరగాలని గుర్తుంచుకో. నీ ఓర్పు పెరిగిన తర్వాత తనలో మార్పు అనేది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది తల్లి. ఇది నీ baba మాటని గుర్తుంచుకో బిడ్డ. ఇక నీ బిడ్డల భవిష్యత్తు విషయానికి వస్తే నీ బిడ్డలు చాలా మంచి పద్ధతులు నీ యొక్క పెంపకంలో పెరిగారు కాబట్టి ఇక నువ్వు దేనికి భయపడాల్సిన పని లేదు. వారి గురించి నువ్వు ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు తల్లి. ఎందుకంటే నీ యొక్క కోరికలకు, నీ యొక్క ఆశలను అన్నిటినీ కూడా గొప్ప స్థాయిలోనే వాళ్ళ ఎదుగుదలనేది ఉంటుంది. నువ్వు ఏవైతే ఇష్టపడ్డావో వాటిని ఏవైతే నువ్వు దక్కించుకోలేకపోయావో వాటన్నిటినీ కూడా నీ బిడ్డల ద్వారా నీ ఆశలన్నీ కూడా నెరవేరుతాయమ్మా. ఎందుకంటే వాళ్ళ భవిష్యత్తులో మంచి మార్గంలో ఒక గొప్ప స్థాయిలో ఉండబోతున్నారు తల్లి. కాబట్టి నీ బిడ్డల గురించి ఎటువంటి భయం అనేది నువ్వు అసలు పెట్టుకోవాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే నీ బిడ్డలపై పుష్కలంగా నా యొక్క గురుబలం అనేది ఉందమ్మా. కాబట్టి దేని గురించి కూడా ఇక ఆలోచించకుండా నీ మనసుని సంతోషంగా ఉంచుకో. నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. అంతా కూడా సర్దుకుంటుంది. అర్థమైంది కదా బిడ్డ? ఇక నీ భర్త గురించి, నీ బిడ్డల గురించి ఎక్కువగా ఆలోచించడం మానేసే తల్లి. నీ మనసు ప్రశాంతతో పాటు నీకు ఒక మంచి ఆరోగ్యం కూడా లభిస్తుంది. ఇక నువ్వు దేని గురించి కూడా ఎదురు చూస్తున్నావో ఆ శుభవార్త అనేది వినే గడియలనేవి దగ్గరలోనే ఉన్నాయి. ఎందుకంటే నీ ఎదురు చూపులో ఒక అర్థం ఉందమ్మా. నీ ఎదురు చూపులో ఒక న్యాయం ఉంది. నీ యొక్క ఎదురు చూపులో ఒక ఓర్పు కూడా ఉంది. వీటన్నిటినీ కూడా నేను గ్రహించాను కాబట్టి నీ యొక్క ఎదురు చూపుకి మంచి ప్రతిఫలాన్ని అందించడానికి ఈ సందేశాన్ని నీకు నేను వినిపిస్తున్నాను బిడ్డ. నువ్వు ఎప్పుడైతే నా సందేశాన్ని వింటూ ఉన్నావో తల్లి, నీకొచ్చిన కష్టం నుంచి ఈ సందేశం ద్వారా నీకు ధైర్యాన్ని వచ్చి నిన్ను నువ్వు కాపాడుకునే శక్తి కూడా నీలోనే వస్తుంది తల్లి. కాబట్టి నీ యొక్క శుభవార్త ఏదైతే నువ్వు వినాలి అనుకుంటున్నావో అది నువ్వు ఈ రోజే సాయంకాలం లోపు ఖచ్చితంగా నీ చెవును పడి తీరుతుంది. ఇక దేని గురించి అయితే నువ్వు భయపడుతున్నావో, నువ్వు భయపడింది భయపడినట్లుగా ఏది కూడా జరగదమ్మా. నీకు అంతా కూడా అనుకూలంగానే జరుగుతుంది. ఎందుకంటే నా యొక్క గురుబలంతో నీ యొక్క గ్రహస్థితులు గతులన్నీ కూడా అనుకూలంగా మారాయి తల్లి. నా యొక్క ఆశీర్వాదంపై నీకు ఎటువంటి చెడు ప్రభావం అనేది లేకుండా మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది మీ ఇంట్లో ఉంటుంది తల్లి. ఇక నువ్వు దేని గురించి కూడా భయపడకుండా ఆనందంగా నీ బిడ్డలతోటి నీ భర్తతోటి మంచిగా నీ జీవితాన్నైతే కొత్తగా ప్రారంభించమ్మా. ఇక నుంచి నీకంతా శుభమే జరుగుతుంది. నువ్వు అనుకున్న ప్రతి విషయంలో కూడా, అంటే పెళ్లి విషయంలో కూడా నీ ఎదురు చూస్తున్నట్లుగానే నువ్వు కోరుకున్నట్లుగానే జరగబోతుంది. ఇక దేని గురించి ఆలోచించడాన్ని అంటే ఇక దేని గురించి ఆలోచన అనేది పెట్టుకోకమ్మా. నీకంతా శుభం జరిగేలాగా నేను నిన్ను ఆశీర్వదిస్తున్నాను. నీ ప్రతి సన్నివేశంలో కూడా, ప్రతి ఒక్క కష్టంలో కూడా, ప్రతి ఒక్క ఆపదలో కూడా, నీ కష్టకాలంలో అన్నిటినీ కూడా నీకు తోడుగా ఉంటాను తల్లి. నీ యొక్క బరువు, బాధ్యత, భయం అన్నీ కూడా నా పాదాల దగ్గర పెట్టు. ఇక నీ మనసుని చాలా ప్రశాంతంగా తేలిగ్గా ఉంచుకో. నీవు ఆనందంగా ఉండడమే నాకు ముఖ్యం తల్లి. నీ పెదాల మీద చిరునవ్వు ఎప్పుడు కూడా దూరం చేసుకోకుండా సంతోషంగా ఉండు. నీ యొక్క బరువులన్నీ బాధ్యతలన్నీ కూడా నేను స్వీకరిస్తున్నాను కదా. ఇకపైన సంతోషంగా ఉండు. నీకు అంతా కూడా శుభమే జరుగుతుందమ్మా. ఇన్నాళ్ళుగా నీ తండ్రి మీద మర్యాద గౌరవంతో ఉన్నావు కదా తల్లి, ఆ మర్యాద గౌరవాన్ని నిలబెట్టుకుంటాను తల్లి. నీకు అద్భుతమైనటువంటి శుభవార్త నీ చెవున పడే బాధ్యత కూడా నాది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai mahimalu ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.